Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో కుంభరాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, బుధవారం దినం, చక్కటి శుభదినం. అలాగే మీరు ఏ కోరికలు కోరుకునే అవకాశాలున్నా ఈరోజు అది ఫలించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు చతుర్దశి తిథి, నక్షత్రం మూలా నక్షత్రం. చంద్ర భగవానుడు దశమ స్థానము నుంచి ఏకదశమ స్థానం అంటే పదకొండవ స్థానానికి వెళ్ళడం లాభస్థానము అంటారు. ఎప్పుడు భాగ్య దశమ లాభం ఈ మూడు స్థానాల్లో చంద్ర భగవానుడు వెళ్ళినప్పుడు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పనులు జరగడానికి అవకాశాలు ఉంటాయి. మీరు కోరుకున్న ప్రతి పనుల్లో కూడా ఎక్కువగా ఆలస్యం లేకుండా జరిగిపోయే అవకాశాలు ఉంటుంది. మీరు కోరుకున్న ధనం ఈరోజు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారికి రెండుసార్లు ప్రయత్నించండి. అలాగే ఏకదశమ స్థానములో నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు గురువు చే చూడబడినప్పుడు పెద్ద మనుషులతో మాట్లాడి కొన్ని అనేక ఆస్తి తగాదాలని ఒక పరిష్కార మార్గానికి తీసుకుని వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఎవరైనా కొద్దిగా మానసిక ఒత్తిడితో వాదోపవాదాలతో మనతో దూరంగా వెళ్ళిపోయిన కొంతమంది ఆత్మీయులు వాళ్ళు కలుసుకునేదానికి ఈరోజు శుభదినంగానే ఉంది. ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా మనతో కలుసుకొని మన కుటుంబీకులుగా సంతోషకరంగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఆరోగ్యపరమైన విషయానికి వచ్చేటప్పుడు ఆరోగ్యంలో తల్లిగారికి కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు ఆలోచనలో ఎక్కువగా ఇబ్బందులు పడడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు విద్య విషయంలో మీ యొక్క కుటుంబంలో మీ పిల్లలని విద్య విషయంలో చాలా వచ్చు ప్రోత్సాహం కలిగించాలి. విద్య విషయంలోనే కాదు, కుటుంబంతో కలిసి ఎక్కువ సమయం గడపడం, వాళ్ళ ఆలోచనలని మీరు నెరవేర్చే శక్తి సామర్థ్యాలు మీరు ఇవ్వవలసినవిగా వాళ్ళు కోరుకుంటారు. అలాగే మీరు నూతన గృహం కట్టుకోవడానికి ఈరోజు ప్రయత్నించండి. బ్యాంక్ లోన్ మీకు శాంక్షన్ అవ్వడంతో ఆనందకరమైన విషయాలు మీకు శుభం జరుగుతుంది. అలాగే గోచార రీతిగా కుంభరాశి వారికి సంపూర్ణంగా ఈరోజు పూర్తిగా ఎలా ఉంటుందనేది పూర్తిగా వివరిస్తున్నాము. ఈరోజు శత్రువులు పాల్గొని కార్యక్రమాలు నివారించండి, వలన మీరు ఆశీర్వాదం పొందవచ్చు. రైతులు ఓవర్ టైం పనిచేయాల్సి వస్తుంది. వాళ్ళు చేసిన దిగుబ దిగుబడి ఎగుమతి విషయాల్లో లాభాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఎక్కువగా నిరాడంబరం.